మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హఠాత్తుగా లండన్ నుంచి వచ్చేశారు. 15 రోజుల పాటు కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు. 11వ తేదీన బెంగళూరు నుంచి బయలుదేరి వెళ్ళారు. 19వ తేదీన దిగిపోయారు. అంత వేగంగా ఎందుకు వచ్చేశారు అని ఆయన అలా రావడం వల్ల ఏమిటి కారణము, ఎందుకు వచ్చేశారు అనేటటువంటి విధంగా అధికార పక్షాలు ప్రతిపక్షాల్లో గందరగోళం, అట్లాగే సోషల్ మీడియాలో కూడా గందరగోళం ఏర్పడుతుంది అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నారు. మరి దీపావళి పండుగ చేసుకొని 4 ఫోటోలు విడుదల చేస్తే అదే మహాప్రసాదం అనుకొని పోస్టులు పెట్టి ఎలివేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా అని ప్రతిపక్ష అంటే అధికార పక్షాల నుంచి వస్తున్నటువంటిది. అట్లాగే అంటే వైసీపీ నుంచి కూడా ఇంత తొందరగా వచ్చారు, ఏం రాయాలి ఏమిటి అనేటటువంటి విధంగా అన్నటువంటి పరిస్థితి అదే ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. మరి ఇక్కడ ఎందుకు వచ్చేసారు అంటే మామూలుగా అయితే 23వ తేదీన వస్తారని చెప్పుకున్నారు. కానీ 19నే తిరిగి వచ్చేశారు. 15 రోజులు తీసుకున్నారు. కానీ 23కి రావాలి, 19నే తిరిగి వచ్చేశారు. 10 రోజులు కూడా లండన్లో ఉండలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కారణం ఏమిటో తెలియదు, కానీ ఆయన వస్తున్నట్లుగా అబ్బయ్య చౌదరి గారి ద్వారా సోషల్ మీడియాకు సమాచారం అందింది అనేటటువంటిది. ఫోన్ నంబర్ ఇష్యూతోనే తిరిగి వచ్చేసినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి కోర్టుకు ఫోన్ నెంబర్ తప్పుగా అంటే వేరే నంబరు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన ఎక్కడికి వెళ్ళారో సిబిఐ అధికారులకు టచ్లో లేరు అనేటటువంటి విధంగా ఇది వారికి అనుమానాస్పదంగా అనిపించింది. అందుకే వెంటనే వారు కోర్టులో పిటిషన్ వేశారు. విచారణ జరగాల్సి ఉంది. దీపావళి సెలవుల తర్వాత మంగళవారం కోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది. షరతుల ఉల్లంఘన అని నిర్ధారిస్తే బెయిల్ రద్దు అవుతుందేమో, మరోసారి విదేశీ పర్యటనకు వెళ్ళడానికి అనుమతులు ఇవ్వరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు హడావిడిగా లండన్ నుంచి తిరిగి వచ్చేశారు అని ఇప్పుడు ఆయన వచ్చేశారని వాదించుకోవడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. కానీ ఈ విషయం బయటకు రాకుండా ఉండటానికి వారు పడే తంటాలు పడుతున్నారు అనేటటువంటి విధంగా ఆయన ఎందుకు వచ్చారో ఎందుకు లేదో అక్కడ పని అయిపోతే రావచ్చు, ఇంకేమైనా ఒకవేళ అనుకున్నట్లు కోర్టు పని మీదే రావచ్చు, లేదంటే పార్టీ అంతర్గతంగా వ్యవహారాలు ఉండొచ్చు, రావచ్చు. ఏదేమైనా ఇంతపాటి చర్చ అవసరం లేదు అని కొందరు అనుకుంటున్నటువంటిది. నమస్తే.